Hi, hello, welcome to political updates.
Audio Jungle.
Andhra Pradesh రాజకీయాల గురించి ఇప్పటి వరకు ఎన్నో సర్వేలు, ఎన్నో రిపోర్ట్లు ఇచ్చాయి. నెలకోటి, రెండు నెలల కోటి రిపోర్ట్లు వస్తూనే ఉన్నాయి. కానీ India Today mood of the nation అంటూ సర్వే తెచ్చింది. అది జనరల్గా ఇండియా టుడే సర్వే అంటే చాలా ప్రామాణికంగా ఉంటుంది, చాలామంది బిలీవ్ చేస్తారు, చాలా వరకు కరెక్ట్ అయితే ఆయన నమ్మే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అది ఇచ్చిందంటే ఇప్పుడు మొత్తం సంచలనం అయిపోయింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో YCP మొత్తం దాదాపు చాలా వరకు ఎంపీ సీట్లను అభ్యర్థులను ఖరారు చేసింది. ఇప్పుడు ఎంపీ సీట్లకు సంబంధించిన రిపోర్ట్ ఒకటి India Today mood of the nation అంటూ తీసుకొచ్చేసరికి YCP వర్గాల్లో కలకలం మొదలైంది. TDP జనసేనకు పదిహేడు సీట్లు వస్తాయని చెప్పేసి కరాఖండిగా మూడ్ ఆఫ్ the nation వెల్లడించింది. మరి YCP కి కేవలం ఎనిమిది సీట్లతోనే సరిపెట్టుకోవాల్సి వస్తుందని చెప్పేసరికి YCP వర్గాల్లో కలకలం మొదలైంది. ఆలోచనలో పడ్డారు. వాస్తవానికి గత ఎన్నికలతో పోల్చుకుంటే ఓటింగ్ శాతం చాలా వరకు తగ్గిందని మూడ్ ఆఫ్ the నేషన్లో వెల్లడించారు. గత ఎన్నికల్లో forty nine point eight nine percent ఓట్లు YCP కి వస్తే ఇప్పుడు అది ఫార్టీ వన్కి పడిపోయిందని చెప్పేసి సర్వేలో వెల్లడించారు. గత ఎంపీ ఎన్నికలలో ఇరవై రెండు సీట్లు కొల్లగొడితే ఈసారి ఎనిమిది సీట్లకు పడిపోయిందని చెప్పేసి ఇండియా టుడే సర్వేలో చెప్పింది. ఇది అల్లాటప్ప సర్వే కాదు, రోజుకో సంస్థ పుట్టుకొస్తుంది సర్వేలు అంటూ. కానీ ఇది ఎప్పటి నుండో ప్రామాణికమైనటువంటి, దీని మీద నమ్మకాలు ఎక్కువగా ఉంటాయి. ఒక ప్రామాణికమైనటువంటి సంస్థ ఇది. మూడ్ ఆఫ్ the nation అంటూ టోటల్ AP ప్రజలు ఎలా ఉన్నారని చెప్పేసి మొత్తాన్ని ఎక్కడికక్కడ లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని రావచ్చు అని ఓటింగ్ శాతంతో సహా చెప్పేసరికి TDP శ్రేణుల్లో ఆనందాలు, YCP శ్రేణుల్లో బాధ కనిపిస్తుంది. ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించిన YCP ఈ సర్వేతోటి ఏమన్నా మళ్ళీ అభ్యర్థులను మార్చనున్నారా అని రాజకీయ వర్గాల్లో కలకలం రేగుతుంది. ఇప్పటికే YCP ఇన్ఛార్జీలను మార్చి, సిట్టింగ్ ఎంపీలను మార్చి అంత కొత్త ముఖాల వారికి ఇవ్వడం వల్ల పార్టీలో అసంతృప్తులు పెరిగిపోయారు. కొంతమంది రాజీనామా చేస్తున్నారు. తలపండిన నాయకులకు సైతం రాజీనామాలు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు సీట్లు దక్కట్లేదు, పార్టీలో గౌరవం దక్కట్లేదు అని చెప్తూ బయటికి వెళ్ళి అపోజిషన్ పార్టీలో చేరుతున్నారు. మరి YCP కి ఇక గడ్డుకాలమైన ఇండియా టుడే సర్వేని జగన్ సీరియస్గా తీసుకుంటాడా లేక కొట్టిపారేస్తాడా అనేది వేచి చూద్దాం. మరో రెండు నెలల్లో జరగబోయే లోక్సభ ఎన్నికల రిపోర్టును ఇండియా టుడే తేల్చి చెప్పేసింది. TDP janasena కూటమికి పదిహేడు సీట్లు, YCP కి ఏడు సీట్లు రానున్నాయని చెప్పేసి తేల్చి చెప్పేసింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NamalaMedia. Thank you.